Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో దేవుని అనుదినము స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలం ముందు మన స్తుతి అంశం యేసుక్రీస్తు వారు ఎవరి కోసం చనిపోయారు. ఆ అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మా దేవదేవుణ్ణి స్తుతిద్దాం. వాస్తవానికి యేసు ప్రభు వారు దేవాతి దేవుడు, ఉన్నతమైన వాడు. ఆయన ఈ భూలోకానికి వచ్చి కలువరి శిలువలో ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆ తిరిగి లేచుట ద్వారా మనకి రక్షణ, విమోచన, పరలోకపట్నంలో వాస్తవులుగా మనం పొందగలిగాం. అయితే బైబిల్ ఏం చెప్తుంది? అసలు యేసుక్రీస్తు ఎవరి కోసం చనిపోయారు, ఎందుకు మనం దేవుని స్తుతించాలనేది <clears throat> ఒక 5 మాటలు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిద్దాం. మొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక, యేసుక్రీస్తు వారు ఎవరి కోసం చనిపోయారు? హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. యేసుక్రీస్తు వారు ఎవరి కోసం చనిపోయారు అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించినట్లు. ఇక్కడ యేసు ప్రభు వారు ఎవరి కోసం మరణం అనుభవించారు? ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించారు. నేను మనిషినే, వాక్యం వింటున్న మీరు మనిషే, మనందరం ఈ ఉదయకాలం ఉంది అనుదిన అరుణోదయ కార్యక్రమంలో దేవుని స్తుతిస్తున్న మనందరం మనుషులమే. సో యేసు ప్రభు వారు కలువరి సిలువలో ఎవరి కోసం చనిపోయారంటే బైబిల్ గ్రంథం సెలవిస్తున్న మాట, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించారు. నీ నా పాపముల కోసం ఆయన మరణం అనుభవించారు. అందుకే మనం దేవుని స్తుతించాలి. దేవుని స్తుతించాలని మనం ఒక ప్రశ్న మనలో మనం వేసుకుంటే దానికి ఆన్సర్, ప్రతి మనుష్యుని కొరకు ఆయన మరణం అనుభవించాడు. ఆ మనుషుల్లో మనం కూడా ఉన్నాం కాబట్టి మన కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించారు. కాబట్టి మన కోసం మరణించిన యేసుక్రీస్తు వారిని ఈ ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దీనికి సంబంధించిన మాటే ఇంకొక మాటను చూద్దాం. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఈ విధంగా రాయబడింది. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను అన్నాడు. ఈయన అందరి కోసం, మనుషులందరి కోసం మరణించాడు, అందరి కోసం మరణించాడు. కాబట్టి ఆయన మనందరి కోసం మరణించిన యేసుక్రీస్తుని, విమోచకుడైన యేసుక్రీస్తుని మనం స్తుతిద్దాం. రెండవ మాట ప్రకటన గ్రంథం ఐదు మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి మాట, మనందరి కోసం యేసు ప్రభు వారు సిలువలో చనిపోయారు. రెండవ మాట, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9-10 వచనాల్లో, ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసితివి కనుక వారు భూలోకమందు ఏలుదురని కొత్త పాట పాడుదురు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అందరి కొరకు నీవు వధింపబడిన వాడవై నీ రక్తం వచ్చి ప్రతి వంశంలో ఉన్న వారికి, నువ్వు ఈ ప్రపంచంలో నువ్వు ఏ వంశంలో ఉన్నవాడివైనా, ఏ భాష మాట్లాడేవాడివైనా, ఏ ప్రజల్లో ఉన్నా, ఏ జనముల్లో ఉన్నా, ఏ మనుష్యుల్లో ఉన్నా, ఏ రాజ్యంలో ఉన్నా సరే అందరి కొరకు, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాల కోసం, ఈ ప్రపంచంలో అన్ని భాషలు మాట్లాడేవారి కోసం, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని వంశాల్లో ఉండేవారు, ఏదో ఒక వంశంలో మనం ఉన్నాం, ఏదో ఒక రాజ్యంలో మనం ఉన్నాం, ఏదో ఒక భాష మాట్లాడే వారిలో మనం ఉన్నాం. కాబట్టి యేసు ప్రభు ఎవరి కోసం చనిపోయాడంటే మనందరి కోసమే చనిపోయినట్లుగా ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. మూడో మాటగా చూద్దాం రండి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనం. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘం, క్రీస్తు సంఘం కోసం, క్రీస్తు సంఘం పరిశుద్ధంగా ఉండటం కోసం యేసు ప్రభు వారు చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. మూడు మాటలు మనం ఇప్పటి వరకు జ్ఞాపకం చేసుకున్నాం. ప్రతి మనుష్యుని కొరకు ఆయన మరణించినట్లుగా ఉన్నాము. ప్రతి వంశము, ప్రతి భాష, ప్రతి జనము కోసం ఆయన మరణించిన వాడుగా ఉన్నాడు. మూడవది, క్రీస్తు సంఘము పరిశుద్ధంగా ఉండటాని కోసం ఆయన మరణించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25, 28 వచనాల్లో కూడా ఈ విధంగా రాయబడి ఉంది. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘంగాను ఆయన తన ఎదుట దాన్ని నిలువు పెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానం చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచపరచుకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. తన్ను తాను అప్పగించుకొను. క్రీస్తు సంఘము పరిశుద్ధంగా ఉంచటానికి, కలంకమైన ముడతైన లేకుండా ఉండటానికి, నిర్దోషంగా ఉండటానికి, మహిమగల సంఘంగా ఉండటానికి యేసు ప్రభు వారు చనిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ మాటను మనం చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 15వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. నీ సహోదరుడు నీ భోజన మూలంగా దుఃఖించిన యెడల నీవికను ప్రేమ కలిగి నడుచుకుని వాడు కావు. ఎవని కొరకు క్రీస్తు చనిపోయినో వాణ్ణి నీ భోజనం చేత పాడు చేయకము. క్రీస్తు బలహీనులైన సహోదరుల కొరకు ఆయన చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. బలహీనులైన సహోదరుల కొరకు ఆయన చనిపోయాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఈ విధంగా రాయబడి ఉంది. అందువలన ఎవని కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడైన నీ సహోదరుడు.
బలహీనుడైన సహోదరుల కోసం యేసుక్రీస్తు వారు చనిపోయారు. ఆ బలహీనులు మనమే. ఎందుకంగా రోమీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం, ఎలయనగా మనం ఇంకా దేవునికి శత్రువుమై ఉండగా, ఎలయనగా మనం ఇంకా పాపులమై ఉండగా, ఎలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయినని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ బలహీనుల లిస్టులో కూడా మనం ఉన్నాము, క్రీస్తు సంఘం అనే లిస్టులో కూడా మనం ఉన్నాము, పరిశుద్ధ లిస్టులో మనం ఉన్నాము, ప్రతి భాష, ప్రతి వంశము, ప్రతి ప్రజలు అనే లిస్టులో మనం ఉన్నాము, ప్రతి మనుషుడు అనే లిస్టులో మనం ఉన్నాం. కాబట్టి క్రీస్తు వారు మన కోసం మరణించారు. చివరిగా ఐదవ కారణం, యేసుక్రీస్తు వారు ఎవరి కోసం చనిపోయాడు అని చూస్తే పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. దేవుని చిత్తం మూలముగా ఉన్న ఎడల కీడు చేసి శ్రమపడు కంటే మేలు చేసి శ్రమపడుటియే బహు మంచిది. ఏలయనగా అని మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. 3:18లో మనం చదువుకున్నట్లుగా దేవుని చిత్తమాలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడు కంటే మేలు చేసి శ్రమపడుటే బహు మంచిది అని మనం చూస్తాం. క్రీస్తు మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, క్రీస్తు మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు ఆయన చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి నా 5 మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎందుకు యేసు ప్రభు వారు చనిపోయారు అంటే ప్రతి మనిషిని కొరకు ఆయన చనిపోయాడు. ఆ మనిషిలో మనం ఉన్నాం, దేవుని స్తుతిద్దాం. ప్రతి భాష, ప్రతి వంశం మాట్లాడే వారి కోసం యేసు ప్రభు మరణించాడు, అందులో మనం ఉన్నాం కాబట్టి దేవుని స్తుతిద్దాం. ప్రతి క్రీస్తు సంఘం పరిశుద్ధంగా, కలంకమైన ముడతైన లేకుండా మహిమగలంగా ఉండేటట్టుగా ఆయన చనిపోయాడు కాబట్టి ఆ సంఘంలో మనం ఉన్నాం కాబట్టి ఆ దేవుని స్తుతిద్దాం. బలహీనుడైన సహోదరుల కోసం ఆయన చనిపోయాడు కాబట్టి దేవుని స్తుతిద్దాం. క్రీస్తు మనల్ని దేవుని యొద్దకు తెచ్చుకొనుటకు ఆయన చనిపోయాడు కాబట్టి క్రీస్తు మన కొరకు చనిపోయాడు అన్న భావంతో ఉదయకాలం మందు మనం దేవుని స్తుతించి మహింపరిచి దేవుణ్ణి కొనియాడదాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ఆమేన్.